నారాయణ నారాయణ.
ప్రణామం.
ఇప్పటి నుంచే ఇంత చింతితులవ్వాల్సిన ఆవశ్యకత లేదు అగ్నిదేవ. ఈ సమయం తమరు తమ ప్రియ దేవేంద్రుడు అన్య సహచరులతో పాటు కేళీ విలాసంగా ఆమోద ప్రమోదాలలో గడపాల్సిన సమయం.
అలా నా వల్ల ఏదైనా పొరపాటైతే క్షమించండి దేవర్షి, కానీ ఈ విధంగా వ్యంగ్యంగా మాట్లాడకండి.
నారాయణ నారాయణ. అగ్నిదేవ, ఇలా సత్యం చెప్పడం వ్యంగ్యమైతే సరే, నేను ఏమి అనను. నారాయణ నారాయణ. మరి ఒక్కటి అవశ్యం చెబుతాను. స్వర్గం ఎడల తమరి నిష్ఠ నారాయణ నారాయణ ధన్యమైంది, ధన్యమైంది. దేవేంద్రుడు స్వర్గరాజసభలో తమరిని సన్మానించడం అవశ్యం చేస్తారు.
దేవర్షి, దేవర్షి,
నారాయణ నారాయణ. నేను చెప్పానుగా, ఇప్పటి నుంచే ఇంతగా చింతితులవ్వాల్సిన ఆవశ్యకత లేదు అగ్నిదేవ. ఇప్పటిదాకా భీముడు తన తపస్సుని ప్రారంభించనే లేదు. ఇది సత్యమే. పరమపిత బ్రహ్మదేవుల సంకేతాన్ని పొంది నేను భీమునికి తపస్సుకి మార్గం అవశ్యం చెప్పాను. కానీ ఈ సమయాన భీముడు తన మాత అన్య అసురులతో పాటు నా సత్యసంధతపై కేవలం యోచన చేస్తున్నాడు. యోచన.
జగతిలో తమరి సత్యసంధతని ఎవరూ సందేహించరు దేవర్షి. తమరి సంకేతం ఉపదేశాలని విని దుష్ట దైవశత్రువు భీముడు పరమపిత బ్రహ్మదేవులను ఆరాధించడానికి బయలుదేరాడు.
అప్పుడు తమరి చింత అనావశ్యకం కాదు అగ్నిదేవ. కానీ దానికి ఉపాయం ఉపాయం బహుసరళం.
నేనదే ఉపాయం తెలుసుకోవాలనుకుంటున్నాను దేవర్షి. కృపతో మాకు మార్గదర్శనమియ్యండి.
నారాయణ నారాయణ. అగ్నిదేవ, మార్గదర్శకుని అభిప్రాయాన్ని వినేవారికే మార్గదర్శన చేయబడుతుంది.
దేవర్షి, తమరు మా దేవతల ఋషి. నేటిదాకా తమరు ఏ ఉపదేశాన్నిచ్చినా మా దేవతలమంతా దానిని పరమసత్యంగా భావించి పాటించాం. నేడు మాకు తమరి మార్గదర్శన ఆవశ్యకమైంది. మాపై దయచూపండి దేవర్షి.
నారాయణ నారాయణ. లేవండి అగ్నిదేవా, లేవండి. నేడు తమరు ఇంతగా అభ్యర్థిస్తూ ఉంటే నేను చెబుతానులేండి. కానీ ఇది గుర్తుంచుకోండి, నేను చెప్పిన పిదప కూడా దేవతలకు ఎట్టి లాభము కలుగబోదు.
తమరు అలా ఎందుకంటున్నారు దేవర్షి?
అది ఎందుకంటే దానికి ఒక కారణం ఉంది. నా ఉపాయాన్ని మరి తమరు ఒప్పుకోవచ్చును. కానీ తమరి ప్రియ దేవేంద్రుడు నారాయణ నారాయణ పొరపాటును కూడా ఒప్పుకోరు.
ఒప్పుకుంటారు, అవశ్యం ఒప్పుకుంటారు. స్వర్గానికి సంకటాన్ని దూరం చేసేటి ఉపాయం విని దేవేంద్రుడు ప్రసన్నులవుతారు. వారు కఠినాతి కఠినమైన పరీక్షకు నిలబడ్డానికి సిద్ధమవుతారు.
నారాయణ నారాయణ. అగ్నిదేవ, నేను మొదటే చెప్పాను తమరికి ఉపాయం బహు సరళమైందని.
ఏ తపస్సు చేసి భీమాసురుడు శక్తిని పొందాలనుకుంటున్నాడో అదే తపస్సు తమరే చేస్తే స్వయంగా మీ దేవతలు వరాల్ని ప్రాప్తించుకోగలరు. భీమాసురుని పరాజితుని చేయడానికి. నారాయణ నారాయణ. మరైతే ఒక్క మాట అగ్నిదేవ, తపస్సు చేసి వరాల్ని పొందటానికి మీ దేవతలకి కూడా భీమాసురునితో సమానంగా దృఢ ఇచ్ఛాశక్తి ఉండాలి. Om Namah Shivaya.
ఓ సృష్టిని సృజించినట్టి బ్రహ్మదేవ, నేను మా మాత కర్కటి, రాక్షస మిత్రులు, ఇంకా పిలక ఉన్న సాధువు నారదముని ఉపదేశం పొంది వరప్రసాదిత శక్తులని పొందాలనే మనోవాంఛతో తమరి తపస్సుని ప్రారంభిస్తున్నాను. నా మనోవాంఛని శీఘ్రంగా నెరవేర్చండి బ్రహ్మదేవా. ఓం బ్రహ్మణే నమః. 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 అటు చూడండి దేవేంద్ర. ఓం బ్రహ్మణే నమః. ఓం బ్రహ్మణే నమః.
ఇదంతా దేవర్షి నారదుని కుటిలత్వానికి పరిణామమే.
ఓం బ్రహ్మణే నమః.
దేవతల ఋషినంటూ చెప్పుకుంటూనే దేవర్షి నారదుడే ఇతనికి బ్రహ్మదేవులను ఆరాధించవలసిందిగా ఉపదేశించాడు.
దేవేంద్ర, నాకీ భీమాసురుడు తన తండ్రి కుంభకర్ణుని మాదిరి వీరుడు పరాక్రముడుగా కనిపిస్తున్నాడు.
అప్పుడు ఇతని తండ్రైన కుంభకర్ణునికి బ్రహ్మదేవులు వరాలనీయ సిద్ధపడినప్పుడు అప్పుడు మనం దేవి సరస్వతిని ప్రసన్నం చేసుకుని కుంభకర్ణుణ్ణి భ్రమింపచేశాం.
మహాబలి కుంభకర్ణ, నువ్వే ఆలోచనలో మునిగిపోయావు? శీఘ్రమే నీకు ఇష్టమైన వరాన్ని కోరుకో.
ఓ పరమపిత బ్రహ్మదేవా, తమరి కఠోర తపస్సు వల్ల నా శరీరం అలసిపోయింది. నేను విశ్రమించాలనుకుంటున్నాను. నాకు ఎలాంటి వరాన్ని ఇస్తారంటే నేను అనేక వత్సరాలు నిద్రపోతూ ఉండాలి. నిద్రాకాలంలో నాకు ఆకలి ఉండకూడదు, దాహం కూడా.
తదాస్తు.
మరి మాటి మాటికి అలా చేయటం సంభవం కాదు. బ్రహ్మదేవులు మనపై కోపగించవచ్చు కూడా. మనల్ని వారి సాత్విక శక్తితో శపించి ఇంకా బహిష్కరించవచ్చు.
తమరు సరిగా చెప్పారు దేవేంద్ర. మనం ఈ దుష్ట దేవశత్రువుని ఆపేందుకు ఏదైనా ఉపాయం ఆలోచించాలి. అదే ఈ భయానక అసురుడు బ్రహ్మదేవుల నుండి వరాలను పొందడంలో సఫలుడైతే మన దేవతల సుఖశాంతులు భంగమైపోతాయి. సరైనదేమంటే దేవేంద్ర, మనం ఇతని తపస్సుని భంగం చేయటానికి ఏదైనా ఉపాయం యోచించాలి.
యోచించడానికే ఉంది అగ్నిదేవ. మనం మన దివ్యశక్తితో ఇతని యమలోకాన్ని పంపేద్దాం. కర్ర విరగదు, ఇక పాము చావదు. అసలు ఈ దుష్టుడు జీవించి ఉండకపోతే స్వర్గానికి సంకటమే ఉంది.
ఇప్పుడే ఇతడు తపస్సుని ప్రారంభించాడు. కేవలం దేవర్షికే ఇతని తపస్సు గురించి తెలుసు. అదే మనం ఇతన్ని వధించేస్తే ఎవరికి ఎటువంటి ఆపద ఉండదు.
తమరు ఏం ఆలోచిస్తున్నారు దేవేంద్ర? తమరు మా యోచనని సమ్మతిస్తే ఆజ్ఞాపించండి. మేము ఇప్పుడే మా దివ్యశక్తితో ఇతన్ని యమలోకానికి పంపిస్తాము.
కాదు, అప్పుడే కాదు అగ్నిదేవా, అప్పుడే కాదు. ఈ దేవశత్రువుని యమలోకానికి పంపడానికి మనం పగలు వెలుతురులో కాదు, రాత్రి అంధకారాన్ని ఉపయోగించుకోవాలి. ఎలా వీడిపై ప్రహారం చెయ్యాలంటే చూడటానికి అది అచ్చు ఏదో క్రూర జంతువు వీడిని తన ఆహారం చేసుకున్నట్టుగా ఉండాలి.
ఓం బ్రహ్మణే నమః. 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 ఓం బ్రహ్మణే నమః.
మన ఉపస్థితి మా పుత్రుని సంకల్పానికి అవరోధం కావచ్చును.
ఓం బ్రహ్మణే నమః. ఓం బ్రహ్మణే నమః.
నడవండి, వెళ్దాం.
రాక్షసమాత,
ఓం బ్రహ్మణే నమః.
తమరికి నాది ఒక నివేదన.
ఓం బ్రహ్మణే నమః.
అయితే నీవు చేసే నివేదన మా పుత్రుని గురించా లేక మా సంకల్పం గురించా?
ఓం బ్రహ్మణే నమః.
దైత్యమాత, మా నివేదన రాక్షసరాజు భీమాసురుని తపస్సుకు సంబంధించింది.
ఓం బ్రహ్మణే నమః. ఓం బ్రహ్మణే నమః.
అయితే ఆజ్ఞకి ఆవశ్యకత లేదు.
ఓం బ్రహ్మణే నమః.
శీఘ్రమే చెప్పు, ఏం చెప్పాలో.
దైత్యమాత, భీమాసురుని తపస్సుకి నేడు మొదటి రోజు.
ఓం బ్రహ్మణే నమః. ఓం బ్రహ్మణే నమః.
ఇప్పటికి అతనికి ఎన్నో రోజులు, మాసాలు లేదా వత్సరాలు ఈ తపస్సుని సఫలం చేసుకోవడానికి పట్టవచ్చు.
ఓం బ్రహ్మణే నమః.
నువ్వేం చెప్పాలనుకుంటున్నావు?
ఓం బ్రహ్మణే నమః.
నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను దైత్యమాత.
ఓం బ్రహ్మణే నమః.
మనం తపస్సు సమయంలో రాక్షసరాజు భీమాసురుని ఒంటరిగా వదిలి ఉండరాదు.
ఓం బ్రహ్మణే నమః.
అవకాశం లభించగానే మన శత్రువులు దైత్యరాజుకి హాని తలపెట్టవచ్చు.
ఓం బ్రహ్మణే నమః. ఓం బ్రహ్మణే నమః.
ఓం బ్రహ్మణే నమః.
వారు తపస్సు చేస్తున్న భీమునిపై దాడి చేయటానికి ఇంకా మన శత్రువులకి అంత సాహసం రాలేదు.
ఓం బ్రహ్మణే నమః. ఓం బ్రహ్మణే నమః.
ఒకవేళ వాళ్ళలా చేస్తే నా శాపం వారిని శాశ్వతంగా మృత్యు ఒడిలో నిద్రించేలా చేస్తుంది.
ఓం బ్రహ్మణే నమః. ఓం బ్రహ్మణే నమః.
క్షమించండి దైత్యమాత, ఆ దైత్య శత్రువులు దేవతలు లేదా మన అన్యశత్రువులు భీమాసురునికి హాని తలపెట్టడంలో సఫలులైతే మన సంకల్పం, మన ప్రతీకారం, మన ప్రయత్నం అన్నీ శాశ్వతంగా విఫలమైపోతాయి.
ఓం బ్రహ్మణే నమః. ఓం బ్రహ్మణే నమః. ఓం బ్రహ్మణే నమః. ఓం బ్రహ్మణే నమః. ఓం బ్రహ్మణే నమః.
ఈ పరిస్థితులన్నీ తప్పించుకోవడానికి మనం ఏదో ఒక ఉపాయాన్ని అవశ్యం ఆలోచించాలి మాత.
ఓం బ్రహ్మణే నమః. ఓం బ్రహ్మణే నమః.
ఎట్టి ఉపాయానికి ఏమాత్రం అవసరం లేదు.
ఓం బ్రహ్మణే నమః.
ఈ మాత్రం నాకు తెలుసును. తపస్సు చేసే వారికి రక్షణ వారి తపోశక్తి కలిగిస్తుందని.
ఓం బ్రహ్మణే నమః. ఓం బ్రహ్మణే నమః.
కలిగిస్తుంది మాత, అవశ్యం కలిగిస్తుంది.
ఓం బ్రహ్మణే నమః.
అదెప్పుడంటే ఆ తపస్వి తపస్సు సఫలతా శిఖరాలకి చేరుకున్నప్పుడు.
బ్రహ్మణే నమః.
దైత్యమాత, తమరిని జాగరూకుల్ని చేయడం నా కర్తవ్యం.
ఓం బ్రహ్మణే నమః. ఓం బ్రహ్మణే నమః.
ఆ మోసగాడు విష్ణువు ఇంకా ఆ దుష్ట దేవతల్ని నమ్మడం ఏమాత్రం మంచిది కాదు దైత్యమాత.
ఓం బ్రహ్మణే నమః.
అంటే
ఓం బ్రహ్మణే నమః.
అంటే విష్ణువు వామన అవతారాన్ని ధరించి మహా అసుర సామ్రాట్ బలిని మోసగించాడు.
ఓం బ్రహ్మణే నమః. ఓం బ్రహ్మణే నమః.
మోసంతోనే సముద్రమంథన సమయంలో ఆ విష్ణువు అసుర సేనాపతి రాహువు మస్తకాన్న తెగ నరికాడు దైత్యమాత.
ఓం బ్రహ్మణే నమః. ఓం బ్రహ్మణే నమః. ఓం బ్రహ్మణే నమః.
మనం దుష్ట దేవతలపైన పొరపాటుగా కూడా నమ్మకం ఉంచకూడదు మాత.
ఓం బ్రహ్మణే నమః.
నాకితని మాటలు తర్కసమ్మతంగానే ఉన్నాయి. వీరులారా, ఇప్పుడు భీమాసురుని రక్షించాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంది. భీమాసురునిపై సంకటానికి అర్థమేమంటే రాక్షస జాతికే సంకటం. అందుకనే జాగరూకులై ఉండి భీమాసురుని సంరక్షణకు నిలబడండి.
తమ ఆజ్ఞ దైత్యమాత, పదండి.
ఓం బ్రహ్మణే నమః. ఓం బ్రహ్మణే నమః. ఓం బ్రహ్మణే నమః.
రండి రాక్షసమాత.
ఓం బ్రహ్మణే నమః. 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 ఓం బ్రహ్మణే నమః.
ఇంతకన్నా మంచి అవకాశం మనకు లభించదు దేవేంద్ర. ఈ దుష్ట దేవశత్రువుని యమలోకం పంపడానికి మమ్మల్ని ఆజ్ఞాపించండి.
వరుణదేవా, ఇందులో ఆజ్ఞకి ఎట్టి ఆవశ్యకత లేదు. శీఘ్రమే ఈ దేవశత్రువుని దండించండి.
క్షమించండి దేవేంద్ర, నేను తమరి నిర్ణయానికి సమ్మతించట్లేదు.
ఈ అసమ్మతికి కారణం అగ్నిదేవా?
దేవేంద్ర, ఈ దుష్ట దేవశత్రువుని చంపే అవకాశం వరుణదేవునికే ప్రాప్తించడం ఇది అనుచితం. ఇతన్ని అందరికన్నా ముందు నేను చూశాను. అందుకే ఇతన్ని చంపే ప్రథమాధికారం నాకుంది.
దేవేంద్ర, ఈ అధికారం మాలో ఒకరికే కాకుండా మా ముగ్గురు వరిష్ఠ దేవతలకి లభించాలి. అలా తమరు ఆజ్ఞాపిస్తే మేం ముగ్గురం కలిసి ఒక్కసారిగా దాడి చేసి ఈ దుష్టుని యమలోకానికి పంపిస్తాం.
స్వర్గ సురక్షత పట్ల మీ ముగ్గురి నిష్టని చూసి మేమత్యంత ప్రసన్నులమయ్యాము. పవనదేవుని యొక్క సలహాని గౌరవిస్తూ మేము మీ ముగ్గురి దేవతలకి ఒకేసారిగా విరుచుకుపడేందుకు ఆజ్ఞని ప్రసాదిస్తున్నాం.
దాడి చేసి తప్పు చేయకండి, లేదంటే మీ ప్రాణాల్ని కోల్పోవలసి వస్తుంది.
ఈ దుష్ట దైత్య శత్రువుల్ని ఇప్పుడే సమాప్తం చేయండి.
వద్దు, ఈ దుష్టుల్ని మాత కర్కటి వద్దకు తీసుకెళ్ళండి.
వారే వీరి దుష్టత్వానికి దండన విధిస్తారు.
పదండి పదండి.
పదండి పదండి.
ఓం బ్రహ్మణే నమః.
రాక్షసమాత కర్కటికి జయము. ఈ దేవతలు
మీలో దేవతల రాజైన ఇంద్రుడెవరు? మౌనంగా ఉన్నారేంటి? నా ప్రశ్నకి సమాధానం ఇయ్యండి. అలా నా ప్రశ్నకి సమాధానం ఇయ్యకపోతే ఈ వీరసురులు మిమ్మల్ని మరుగుతున్న నూనెలో పడవేస్తారు.
దేవేంద్ర, మనం అదృశ్యం అయిపోవాలి. లేదంటే ఈ దుష్టురాలు మన కీర్తిని నాశనం చేస్తుంది. మనం అవమానింపబడతాం.
ఈ గుసగుసలకి అర్థమేంటి? నా ప్రశ్నకి సమాధానం ఇయ్యండి.
దివ్యశక్తులు ఏవీ పనిచేయడం లేదు.
మన అదృష్టం కాలేకపోతున్నాం.
ఇప్పుడు ఏమవుతుంది దేవేంద్ర?
ఓహో, నువ్వేనా దేవేంద్రుడివి? నీకు ఎలాంటి దుర్దశను కలిగిస్తానంటే దర్పణంలో నిన్ను నువ్వే గుర్తుపట్టలేకపోతావు. అసురవీరులారా, మరుగుతున్న నూనెని ఏర్పాటు చేయండి.
తమ ఆజ్ఞ దైత్యమాత.
రాక్షసమాత, మమ్మల్ని క్షమించండి, కృపతో వెళ్ళనీయండి.
క్షమించడమా? నీ వంటి దుష్టుల్ని, మారువేషగాల్ని క్షమించడమా? దాంతో మీకు మీ దుష్టత్వాన్ని చూపించడానికి ఇంకో అవకాశం లభిస్తుందనా? మీరు క్షమకు యోగ్యులే కారు. బ్రహ్మదేవులు చెప్పారని మేఘనాథుడు నిన్ను ఒకమారు క్షమించాడు. అందుకు పురస్కారం ఇయ్య వచ్చావా భీమాసురునికి? నువ్వు అవమానానికి ఇంకా దండనికి యోగ్యుడివి.
నారాయణ నారాయణ. భీమాసురునికి వరాలు ప్రాప్తించడానికి ముందే దేవతలు పరాజితులయ్యారు. దుష్టత్వానికి స్వార్థానికి పరిణామం ఇలాగే ఉంటుంది. ఇప్పుడిక రాక్షసమాత కర్కటిచే అవమానించబడిన తర్వాతే ఈ దేవతలకు జ్ఞానప్రాప్తి కలిగేది. నారాయణ నార. దేవతలు తమ స్వార్థానికి దుష్కర్మలు చేశారు. మరి నీ కర్తవ్యం ఏమిటి నారదా? సంకటమయమైన ఈ స్థితిలో నువ్వు దేవతల ఋషిగా కర్తవ్యాన్ని నిర్వర్తించనక్కరలేదా?